ఉంది. మనం నిన్న చూసుకున్నట్టయితే అసెంబ్లీ సాక్షిగా, నిండు అసెంబ్లీ సాక్షిగా సబితా ఇంద్రారెడ్డి గారిని అలాగే సునీతారెడ్డి గారిని అవమానపరిచే విధంగా ఇది తెలంగాణలో మహిళలకి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి గౌరవం ఇస్తుందో ఇది చెప్తుంది. కాబట్టి మేము బీఆర్ఎస్ వాళ్ళము కంపల్సరీ ఏం డిమాండ్ చేస్తున్నామంటే అదే నిండు అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క మీరు అందరూ కలిసి సబితా ఇంద్రారెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి, లేదంటే తీవ్రంగా చర్యలు ఉండబోతున్నాయని చెప్పి రేవంత్ రెడ్డి గారికి మేము హెచ్చరిస్తున్నాం. అని అడిగితే మైకియం ఏం చేసుకుంటాం చేసుకోపోండి అని చెప్పి వాళ్ళు హెచ్చరి హెచ్చరిస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలని. ఈ ప్రజాస్వామ్యంలో ప్రజల ద్వారా ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలకే మైక్ ఇవ్వట్లే అంటే ప్రజా ప్రజల ప్రజల గొంతు నొక్కడానికి ఎంత ప్రయత్నిస్తారో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇంకో విషయము, అక్కడ నుంచి అరెస్ట్ తీసుకొచ్చి చేసి తీసుకొచ్చి అక్కడ మేము మా సబితా ఇంద్రారెడ్డి గారిని అలాగే సునీతారెడ్డి గారిని ఎందుకు ఇలా దూషించిరని చెప్పి వాళ్ళ ప వారి పట్ల ఎందుకు అగౌరవపరిచారని చెప్పి మేము ఆడ అడుగుతుంటే మాకు మైక్ ఇవ్వకుండా మమ్మల్ని మా గొంతు నొక్కే ప్రయత్నం చేసి అక్కడ నుంచి మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఇక్కడ మన తెలంగాణ భవన్లో భారీ బందోబస్తుతో భవన్ అరెస్ట్ చేసిరు. సో కాబట్టి మేము ఇప్పుడు ఏం చెప్తున్నామంటే ఈ ఈ ప్ర ఇది అసలు ఆగదు, మేము ఇంకా ధర్నా చేస్తాము. కంపల్సరీ రేవంత్ రెడ్డిను క్షమాపణ చెప్పే వరకు మేము ధర్నాలు కొనసాగుతాయి, నిరసన కొనసాగుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల పట్ల ఎంత గౌరవం ఇస్తుందో మీ యొక్క వైఖరి తెలుస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి మీ ప్రభుత్వం కంపల్సరీ సబితా ఇంద్రారెడ్డి గారికి మీరు క్షమాపణ చెప్పాలి, అదే నిండు అసెంబ్లీ సాక్షిగా క్షమాపణ చెప్పాలని చెప్పి హెచ్చరిస్తున్నాం.